హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కర్రీ వచ్చేసి దోసకాయ ములక్కాయ అండి. దోసకాయని రొటీన్ గా కాకుండా ఇలా డిఫరెంట్గా ములక్కాయ యాడ్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీ అండ్ అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుంది. సో రెసిపీ చూసేద్దామా? ముందుగా బాణీ పెట్టుకుని అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు అయితే వేసేసుకోండి. తాలింపు వేసుకున్న తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే వేసుకున్నాను. సో ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత కాస్త పసుపు యాడ్ చేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజ్ టమాటా ముక్కలను అయితే వేసానండి. టమాటా ముక్కలు రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదా, టమాటా ముక్కలు అయితే ఉడికిపోయాయి. కాస్త రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికేలోపు కాస్త ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ముందుగానే కట్ చేసిన ఒక ములక్కాయ అయితే వేసానండి. ములక్కాయ ఇష్టమైన వాళ్ళు రెండు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక ములక్కాయ వేసాను. కాస్త మూత పెట్టి రెండు రెండు నిమిషాలు ములక్కాయ అయితే ఉడికించుకోండి. చూసారు కదా, ములక్కాయ టమాటాలో నుంచి వాటర్ అయితే బయటికి వచ్చేసిందండి. దోసకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయి, అందుకనే నేను దోసకాయలు చివరిలో వేస్తున్నాను. ములక్కాయ టమాటా ఉడికిన తర్వాత చూసారుగా, నేను ఒక పెద్ద దోసకాయ తీసుకున్నానండి, కట్ చేసి వేసుకున్నాను. సో ఈ దోసకాయ చాలా త్వరగా ఉడికిపోతుంది, ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల్లో. రెండు నిమిషాలు దోసకాయ ఉడికిన తర్వాత చూడండి, అందులో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు సాల్ట్ తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. దోసకాయ చాలా మంచి హెల్దీ అండి. ఇందులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. కీరా, సొరకాయ, అలా దోసకాయ వీటిల్లో వాటర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. సో డైట్ చేసే వాళ్ళకు కూడా ఇది చాలా మంచి రెసిపీ. మీరు రోటీస్లో తినేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, దోసకాయ అనేది ఉడికిపోయింది. ఆల్మోస్ట్ వాటర్ అనేది బయటకు వచ్చేసింది. నేను కారం అయితే ఎందుకు చివరిలో వేస్తున్నానంటే, ముందుగానే కారం వేస్తే దోసకాయ కూర మాడిపోతుందండి. వాటర్ వేయట్లేదు కదా, సో మాడిపోతుందని దోసకాయ పూర్తిగా ఉడికిన తర్వాత నేను కారం అనేది యాడ్ చేశాను. కారం ముక్కలకి పట్టేంత వరకు ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఉడికిపోయిన తర్వాత ఒక చెంచా ధనియాల పౌడర్ అయితే వేసాను. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ ఆగితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, యమ్మీ యమ్మీ దోసకాయ ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఆ ప్లేట్లో అదేనండి దాని మూతకి వచ్చిన వాటర్ కూడా వేస్ట్ చేయట్లేదు, అందులోనే వేసేస్తున్నాను. చూసారు కదా, ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ కర్రీ రెడీ. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి అందరికీ పెట్టేయండి, ఓకేనా? దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.